ఇక musi పరివాహక ప్రాంత ప్రజల మీద మన ktr సార్కి అయితే ఎక్కడ లేని ప్రేమ పొంగుకొస్తుంది. ఇన్ని రోజులు పాపం ఆయన మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండే, మరి ఉన్నప్పుడు మరి వాళ్ళ మీద ఎప్పుడు ప్రేమ చూపించలే. సరే ఇప్పుడు వాళ్ళు కూలగొడుతురు, అది తప్పు. మరి వాళ్ళు ఉన్న పలంగా వెళ్ళిపోమంటారు, అది తప్పు, దాన్ని మనం సపోర్ట్ చేయటం లేదు. కానీ మరి ఆయన కనీస సౌకర్యాలు అక్కడ ఎందుకు కల్పించలేదు? అక్కడ musi పరివాహక ప్రాంతాలు ఎట్లుంటాయో చూసినాం మనం. ఆడ మొత్తం కంపు కొట్టుకుంటా, ఆ రోడ్లు చక్కగా ఉండవు, ఏ ఉండవు, ఏదో వాళ్ళు ఉంటున్నారు అంటే ఇక్కడ హైదరాబాద్లో ఏదో ఇంత జాగా దొరికిందంటే అదే 10,000 అనుకుంటారు, ఇక అంటే అదొక అదృష్టం అనుకుంటారు, అట్లే ఉంటారు. కానీ ఆయన ఏం చేసిండు, సరే ఇప్పుడు ఈయన ప్రేమ అనేది ఇప్పుడు ఈయనకి ఇట్లా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కనిపిస్తుంది. కానీ ఈయన ప్రేమ ఇంత చూపిస్తుంటే ఎందుకో కానీ మనసు ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే ఆయన ఇన్ని రోజులు ఏం చేసిరో మనం చూసినాము, పెద్ద 10 నెలలు కూడా కాలేదు. ఇప్పుడు వచ్చి ఇక మొత్తం నేను అసలు ఆయన తప్పులన్నీ మర్చిపోయారేమో జనాలు, నేను చూపిస్తే నమ్ముతారేమో అన్నట్టుంది. సరే ఇక ఆయన ఇష్టం. కానీ ఇక్కడ పేదోడి కళ్ళ సౌదం ఖరీదు 25,000, కుటుంబాలు విడిపోతున్న సర్కార్ దాహం తగ్గడం లేదు అని ఎక్స్లో ఎమోషనల్ పోస్ట్. అంటే ఈయనకు ఎమోషనల్ ఎందుకు వస్తుందో నాకు అర్థం కాదు. సరే ఇక వాళ్ళు గవర్నమెంట్ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్నాము, దాంతోపాటు 25,000 ఇస్తామన్నదంటే అది తప్పే నిజంగా. ఎందుకంటే 25,000 ఏంది మరీ చీప్గా, ఎందుకంటే 25,000కి ఈ కాలంలో ఏమొస్తుంది, ఏం రాదు. వాళ్ళు ఇల్లు ఖాళీ చేసిపోతున్నారు, ఇల్లుకు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తే అది సరిపోతుందా? ఎందుకంటే ఆడ ఆల్రెడీ వాళ్ళు 4-5 అంతస్తుల ఇల్లు ఉంటారు, ఆయన కోట్ల ఖరీదు ఉంటుంది. దానికి డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామంటే అది 30-40 లక్షల ఖరీదు ఉంటుంది అనుకోండి. దీనికి దానికి మ్యాచ్ అయితే కాదు కదా. మరి దాంతోపాటు 25,000 ఇస్తామంటే ఏదో ముష్టేసినట్టు అని చాలామందికి అయితే ఆగ్రహం వస్తుంది. కానీ ఈ ఆగ్రహం KTRకి వస్తే ఎందుకో సెట్ అవుతలేదు. ఎందుకంటే ఆయన మరి మల్లన్న సాగర్ అక్కడ ఏం చేసిరో మనకు తెలుసు, అది ఇంకా పచ్చి పచ్చిగానే ఉంది ఇంకా. ఎందుకంటే అక్కడ పోయి సరే వీళ్ళు చేసేది తప్పే, వీళ్ళని ఎన్కేసుకొని వస్తలేం మనము, వాళ్ళు చేసేది తప్పే నిజంగానే, అట్లా చేసుడు కరెక్ట్ కాదు. రేవంత్ రెడ్డి ఏదో చేస్తాడు అనుకుంటే ఇంకేదో చేస్తున్నాడు, అంత ఆగమాగం చేస్తున్నాడు అని జనాలలో అభిప్రాయం అయితే వస్తుంది. అది పక్కకెడదాం. కానీ ktr sir వీళ్ళ మీద సానుభూతి చూపిస్తుంటే అదేదో దయ్యాలు వేదాలు వెళ్ళి ఇచ్చినట్టు. అప్పుడు ఆయన బాగా ఒక కథ చెప్తుండే. ఆ కథ ఏంటంటే ఇప్పుడు నేను ఒకసారి చెప్తాను, ఎందుకంటే ఆయన స్పీచ్లో ఆయనకు వచ్చేటివి 2-3 కథలు. ఆ కథలో ఇప్పుడు ఒక కథ చెప్తాడు. ఆ కథ ఏంటంటే ఇట్లే ఒక ఆయన ఓ షెడ్డ కొడుకుంటాడంట. ఆ షెడ్డ కొడుకు ఆ తాగుడుకు బానిస అవుతాడంట, అది బానిస అవుతాడంట. అయ్యి వాళ్ళ అమ్మనాయనని చంపుతాడంట. వాళ్ళ అమ్మనాయనని చంపితే వాళ్ళు కోర్టుకు ఆయన ఏదో పెద్ద చెప్తాడు కదా, నేను చాలా సింపుల్గా చెప్తున్నా. ఆ చంపిన కొడుకునంట కోర్టుకు పట్టుకపోతారంట. కోర్టుకు పట్టుకపోతే ఆయనకు శిక్ష ఎన్నికపోతే జడ్జికు, సార్ నేను అమ్మనాయన నేలోని కొద్దిగా చూసి నాకు శిక్ష అయింది అన్నారంట. అంటే ఆయన్నే చంపి ఆయన్నే అమ్మనాయన లేనని అని అడుగుతుండు అని ఆయన ఎక్కడ పోయినా కానీ ఆ కథ చెప్తాడు, అటువంటి కథ. మరి ఇప్పుడు కూడా గట్లే ఉంది. ఎందుకంటే మల్లన్న సాగర్ నిర్వాసితులు, కొండపోచమ్మ సాగర్ నిర్వాసితులు, ఇంకెంతోమంది నిర్వాసితులు ఉన్నారు. వాళ్ళకు భయపెట్టి అజ్జేసి ఇజ్జేసి అధికారం ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేసారు అనేది ఇంకా చాలామందికి ఇంకా పచ్చి పచ్చిగానే ఉంది, ఇంకా గుర్తుకే ఉంది. వాళ్ళకు వాళ్ళు న్యాయం చేయలేదు. అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అడ్డగోలుగా చేసి మీకు ఏది కావాలంటే అది దాన్ని స్వాధీనం చేసుకొని చేసినటువంటి ktr ఇప్పుడు musi ప్రజలకు ఆయన సానుభూతి తెలపడం అనేది ఎందుకో సింక్ అయితలేదు. అంటే అక్కడ కేసీఆర్ గవర్నమెంట్ అప్పుడు చేసింది తప్పే, రేవంత్ రెడ్డి సర్కారు ఇప్పుడు చేస్తున్న తప్పే. అంటే musi నదిని ప్రక్షాళన చేయాలి, కానీ వాళ్లకు తగినంత న్యాయం చేసి అక్కడి నుంచి తరలిస్తే బాగుండేది. అందరిని ఒకటే ఘాటిన కట్టి నీకు డబల్ బెడ్రూమ్ ఇల్లు, నీకు డబల్ బెడ్రూమ్ ఇల్లు అంటే ఆడ 20 గజాలలో ఉన్నోనికి డబల్ బెడ్రూమ్ ఇల్లే, ఓ 100 గజాలలో ఉన్నోనికి కూడా డబల్ బెడ్రూమ్ ఇల్లే అనేది ఎందుకో అది న్యాయంగా అనిపిస్తలేదు. దాని మీద ఖచ్చితంగా చేయాలి. వాళ్ళు చేసే తప్పు. హైడ్రా కూల్చివేతలు కూడా కనీసం నోటీసులు ఇవ్వకుండా, ఒక 2 రోజులు టైం ఇవ్వకుండా, సరే నోటీసులు ఇచ్చినా వాళ్ళ సామాన్లు తీసుకుపోవచ్చు కదా, సామాన్లు తీసుకురానికి టైం ఇవ్వచ్చు కదా. ఇటువంటివన్నీ అంటే దుర్మార్గం అదిగా అటువంటివి చేస్తుంది రేవంత్ రెడ్డి సర్కారు. అట్లని వీళ్ళు ఏం మంచిగా చేసిన వాళ్ళు కాదు, వీళ్ళు కూడా ఆ మల్లన్న సాగరు, కొండపోచమ్మ సాగరు, ఇంకో సాగరు, ఇంకో సాగరు, కాళేశ్వరం ఆ నిర్వాసితులకు వీళ్ళు ఎంత చేసిరో తెలుసు. ఇక మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ అప్పుడైతే ఆడ అప్పట్లో ఉన్నటువంటి కలెక్టర్ను అడ్డం పెట్టుకొని వాళ్ళని ఎంత బెదిరించిర్రు, ఎంత భయపెట్టిర్రు, వాళ్ళని ఎంత గోసపెట్టిర్రు అనేది అక్కడ పోయి ఇప్పుడు ఇక్కడ వీళ్ళు చేస్తున్నారు కదా. ఇప్పుడు ఏవైతే యూట్యూబ్ ఛానల్ కానీ ఎవరన్నా కానీ పోయి ఆడ మైకులు పెట్టి చేస్తున్నారు కదా, ఇది చెయ్యాలి ఖచ్చితంగా. కానీ వీళ్ళేదో సుఖమైన వాళ్ళని మళ్ళీ జనాలు అనుకోకుండా వాళ్ళ బాధలు కూడా ఒకసారి వినిపించండి. అంటే వాళ్ళు అప్పుడు ఏం చేసిర్రు అనేది, అంటే నిజంగా రాజ్యం అధికారంలో ఎవరుంటే వాళ్ళు ఆ స్థాయిలో చేస్తారు, వీళ్ళు ఏం సుఖమైన వాళ్ళు కాదు అని చెప్పనీకి నేను చెప్తున్నా. ఈయన సానుభూతి చూపిస్తున్నా అంటే ఆ కథ గుర్తుకొచ్చింది, దయ్యాలు వేదాలు వెలిస్తాయి అంటారు కదా, ఆ కథ కూడా గుర్తుకొచ్చింది. కాబట్టి ఎందుకో ఈ సానుభూతి అనేది డైజెస్ట్ అనేది కావడం లేదు. ఎందుకంటే వాళ్ళు అన్నీ చూసినాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెప్పాల్సి వస్తుంది. కానీ ఇక ఈ గవర్నమెంట్ చేసే తప్పును ఎత్తి చూపాలి కాబట్టి వీళ్ళు వచ్చిరేమో కానీ, అంటే పాత అన్నీ మర్చిపోయి ఇప్పుడు నేను ఫ్రెష్, నేను మంచోని అని చెప్పుకుంటున్నారు చూసినావా, అదే జనాలు గమనిస్తూ ఉంటారు అనేది ఒకసారి మనం గుర్తు పెట్టుకుంటే మంచిదేమని ఆ KTRకి అయితే ఒక సూచన నా తరపున, అంతే మా తరపున.